హైదరాబాద్ అమీర్పేటలో వెంకట మాధవుని భర్త గురుమూర్తి ముక్కలుగా నరికి చంపడంపై భారత జాతీయ మహిళా సమాఖ్య రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వనపర్తి పట్నం అంబేద్కర్ చౌక్ లో NFIW జిల్లా పట్న మహిళా నేతలు, కార్యకర్తలు కళ్లను గంతలు కట్టుకుని ప్లకార్డులు ధరించి నిరసన తెలిపారు. మహిళల హత్య, అత్యాచారాలను ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా విచారించి వెంటనే శిక్షలు వేయాలన్నారు. రాష్ట్రంలో పరువు హత్యలు అరికట్టాలన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రం పిల్లలమర్రిలో కులాంతర వివాహం కారణంతో కృష్ణ అనే యువకుడిని చంపినట్లు వార్తలు వచ్చాయన్నారు. మహిళా చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని తెలిపారు.
గురుమూర్తి నరికి చంపి 72 ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడకబెట్టి మళ్ళీ హీటర్లో పెట్టి ఆ మొత్తం ముక్కలు ముక్కలుగా చేసి ఆ ముక్కలు మళ్ళీ ఖరాబ్గా మొత్తం స్టవ్ మీద పెట్టి కాల్చి దాంట్లో ఇనుపరాళ్ళతో కొట్టి పౌడర్ చేసి వాటర్లో కలిపేసి అంత అట్లాంటి చేసిన వ్యక్తిని వెంటనే ఉరిశిక్ష విధించాలని NFIW తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
72 ముక్కలు నోట్లో కుక్కలేరుగా.
భార్యల్ని చాలా మందిని ఆడపిల్లల్ని చంపేస్తున్నారు భర్తలు. ఇది మొత్తం బీజేపీ ప్రభుత్వమే ఎక్కువ చేస్తుంది.
అట్లా ఎట్లా చేయాలి? మన న్యాయం ఎట్లా రావాలి సార్?
అసలు బీజేపీ ప్రభుత్వం ఏమంటే వచ్చిందో ఆ నుంచి మొత్తం మోడీ మహిళా చట్టాలు అంటున్నారు, మహిళా రిజర్వేషన్ బిల్లు అంటున్నారు, కానీ ఏది బిల్లు పెడతలేరు, ఏది పెడతలేరు.
ఇప్పుడు తల్లికి పిల్ల కాకుండా పోయినాక ఎట్లా ఉంటది?
ఆడపిల్లలకు రక్షణ లేకుండా అయిపోతుంది. ఇంట్లో కట్టుకున్న భర్తనే భార్యల్ని చంపి కుక్కర్లో పెట్టి ఉడకబెడుతున్నారు. ఇంత నిర్లక్ష్యాన్ని అరికట్టాలని మహిళా చట్టాలను తీసుకొని పకడ్బందీగా మహిళా చట్టాలు తీసుకొచ్చి she teams ఎక్కడున్నాయి, ఏం చేస్తున్నాయి, షీ
మహిళా సంఘం అని.